ఇక సంజన అరెస్ట్, రామును తీసుకెళ్లిన పోలీసులు. సంజన అరెస్ట్ ఏంటంటే ఇక bigg boss హౌస్లో అందరూ దొంగలే. ఎందుకంటే ఇది వాంటెడ్ పేటగా మార్చేశారు bigg boss హౌస్ని. ఈ వాంటెడ్ పేటలో అందరూ వాంటెడే. వాంటెడ్ ఫేసులందరికీ దొంగలు, దొంగలు బాబాయ్ దొంగలు, ఒకళ్ళు మించిన దొంగలు ఇంకొకరు, మొత్తం దొంగతనాలే. ఎవరు ఎక్కువ దొంగతనాలు చేస్తారో పోటీ. మళ్ళీ ఇప్పుడు ఎవరు దొంగతనం చేస్తారో తెలియట్లేదు. అందుకని చెప్పేసి పోలీసులు లోపల నుండి బయట నుండి లోపలికి వచ్చారు. ఆ పోలీసులకి ఎవరు వచ్చారంటే గత సీజన్లో మనకు పరిచయమైన అమర్దీప్ అండ్ అర్జున్, వీళ్ళిద్దరు పోలీసులకు వచ్చి మొత్తం ఇంట్లోని ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరెవరి దగ్గర ఎంతెంత డబ్బు ఉందో తెలుసుకొని నిజమైన దొంగలు ఎవరు, అబద్ధమైన దొంగలు ఎవరు, ఎవరెవరు ఎంత తీశారు, మొత్తానికి ఏంటంటే ఈ విషయాలను తీసుకున్నాక సంజనాను మాత్రం ఒక బలహీనమైన ఆ ఇష్యూ మీద అరెస్ట్ చేశారు. అసలు దేని మీద అరెస్ట్ చేశారు, ఎందుకు అరెస్ట్ చేశారు అనేది ఇప్పుడు నేను చెప్పే కన్నా మీరు అక్కడ చూస్తేనే పెప్ప ఉంటుంది. ఎందుకంటే అందరూ చెప్పేంత పెప్పలేదు కాబట్టి. ఇక రాముని బయటికి తీసుకెళ్లారు పోలీసులు. రాము రాను మర్రా అంటున్నా సరే మొత్తానికి రాముని ఇద్దరు చేరో చేయి పట్టుకొని బయటికి తీసుకెళ్లారు. గేట్ వరకు తీసుకెళ్లిన తర్వాత ఏం జరిగిందంటే రాత్రి షోలో మీరు చూడండి.